హాయ్ అండి అందరికీ. మీ అందరి కోసం ఒక మంచి హెల్తీగా ఉండే టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీని తీసుకొచ్చాను. అదే మునగాకు బీట్రూట్ కర్రీ అనమాట. దీనికోసం ఒక గుప్పెడు మునగాకులు, ఒక చిన్న ఆనియన్ తరిగి పెట్టుకున్న ఆనియన్, ఒక గుప్పెడు నువ్వులు, తెల్ల నువ్వులు వాడుకోవచ్చు, మీ ఇష్టం, నల్ల నువ్వులైనా వాడుకోవచ్చండి. అన్నిట్లో కాల్షియం బాగుంటుంది కాబట్టి. ఇంకొంచెం కరివేపాకు, 4-5 బీట్రూట్ గడ్డలు చిన్నగా తరిగి పెట్టుకోవాలి. కావాలంటే మీరు తురుము కూడా వేసుకోవచ్చు, బీట్రూట్ తురుము. అలాగే 4-5 చిల్లీస్ అనమాట, చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అండ్ అలాగే దీనికి సరిపడా ఒక పెద్ద కడాయి తీసుకోండి, మందపాటి. నేను మూకుడు తీసుకున్నాను, మట్టి మూకుడు. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నానండి. ఈ కర్రీని మనము సర్వరోగ నివారణగా కూడా పిలుచుకోవచ్చు. ఎందుకంటే కర్రీని చూడగానే మీకే అర్థమైపోయి ఉంటుంది. బీట్రూట్ తినడం వల్ల మనకి ఏంటంటే బ్లడ్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. అండ్ అలాగే మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతుంది. మునగాకు తినడం వల్ల కాల్షియం పెరుగుతుంది, ఐరన్ పెరుగుతుంది. ఇంకా మనం దీంట్లో ఒక మునగాకే కాదండి, మునగాకు కరివేపాకు పేస్ట్ వేస్తామన్నమాట ఫైనల్ టచ్లో. మునగాకు కరివేపాకు తినడం వల్ల మోకాళ్ళ నొప్పులకు చెక్ పెట్టవచ్చు, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అండ్ అలాగే మనకి నడుము నొప్పి తగ్గుతుంది, మన నడుము బిగుతు పడుతుంది, అండ్ అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది, అరిచేతులు అరికాళ్ళ మంటలు కూడా తగ్గుతాయి. ఎందుకంటే దీంట్లో అన్ని పోషక విలువలు ఉన్నాయి కాబట్టి మనకి బీట్రూట్ వల్ల అయితే మాత్రం ఐరన్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. కానీ మునగా కరివేపాకు వల్ల అన్ని ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి అన్నమాట. సామాన్యంగా మా ఆడవాళ్ళల్లో ఇర్రెగ్యులర్ మెన్సెస్ అనేవి కామన్గా చూస్తూనే ఉంటాము. ఈ కర్రీని కనుక అలాంటి ఎవరైతే ఉమెన్స్ అలాంటి ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లం చెక్ పెట్టాలనుకుంటే డైలీ 1 మంత్ పాటుగా ఈ కర్రీని రోజు తీసుకున్నట్లయితే ఓపిక చేసుకుని వాళ్ళ హెల్త్ కోసం వాళ్ళు చేసుకోవాలి. హాస్పిటల్స్ వెళ్ళవద్దు, హాస్పిటల్ చుట్టూ తిరగొద్దు, మెడిసిన్స్ వాడొద్దు అనుకుంటే కనుక ఈ ఒక్క చిన్న టిప్ని ఫాలో అయిపోండి. టిప్ అని కాదు, ఈ కర్రీని రోజు చేసుకుని తినండి ఓపిక చేసుకొని. ఎటువంటి మెన్సెస్ ప్రాబ్లమ్స్ కానీ పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ అన్నీ తగ్గిపోతాయి మునగాకు వల్ల. మునగాకు అంత పవర్ఫుల్ అండి, ప్రతి ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి. మునగాకు పొడిలో మునగాకుని ఆకులు ఆకులుగా వేయకుండా మునగాకు కరివేపాకు నేను ఇక్కడ ఎందుకు వేస్తున్నాను అంటే మునగాకు స్మెల్ తెలియకుండా పోవాలని కరివేపాకు వేస్తున్నాను. మునగాకు కరివేపాకు పేస్ట్ చేయాలన్నమాట. ఇక్కడ మనం తీసుకోవాల్సిన ఆకు ముదురు ఆకు తీసుకోకూడదు, చాలా లేతాకు మాత్రమే తీసుకోవాలి. రెండు కూడా లేతాకే తీసుకుని పెట్టుకోవాలి. లేదు మన దగ్గర ఆకులు లేవు అనుకుంటే ఎప్పుడైనా ఎండబెట్టిన ఆకులు పొడి చేసుకొని రెడీగా చేసుకొని రెడీమేడ్గా పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు పొడి కూడా వేసేసుకోవచ్చు అనమాట. ముదిరిపోయిన తర్వాత మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. లేతగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ కచ్చా పచ్చలా చేసుకొని పేస్ట్ చేశాను. బాగా ముక్కలన్నీ బీట్రూట్ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత మాత్రమే ఈ పేస్ట్ని వేసుకోవాలండి. ఆ తర్వాత వేసుకుంటే ఒక 5 నిమిషాల పాటు ఈ పేస్ట్ ముక్కల్ని కాసేపు మగ్గనిచ్చారనుకోండి, పచ్చివాసన పోతుంది. కరివేపాకు మునగాకు పచ్చివాసన పోతుంది. కరివేపాకు బీట్రూట్ కర్రీని అందరు తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్యామిలీలో అందరికీ ఇవ్వండి. ఫైనల్ టచ్లో మనము ఈ నువ్వుల పొడిని యాడ్ చేసుకోవడం టేస్ట్ చాలా పెరుగుతుంది. ఎక్కడ కూడా కరివేపాకు స్మెల్, బీట్రూట్ స్మెల్ కానీ మునగాకు స్మెల్ కానీ ఎక్కడా తెలియదు, అంత బాగుందండి. నిజంగా మీరు నమ్మరు.
తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరే కమెంట్ చేస్తారు, చాలా బాగుందండి, ఒక మంచి కర్రీ ఇది. నిజంగా అంత హెల్త్ ఇంప్రూవ్మెంట్ అనేది మీరే చూస్తారు. 1 మంత్ వాడారంటే ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా మనం ఇక్కడ చెక్ పెట్టేసే అనమాట. మీకు ఒకవేళ నచ్చితే నా వీడియోస్ అన్నీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసి ఒక చిన్న కమెంట్ కూడా పెట్టి నన్ను సంతోషపరుస్తారని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.